జేడీకేడి వాటర్ ఫాల్స్ దగ్గర కిషోర్ డెడ్ బాడీని చూసి షాక్ అవుతారు. ఎలాగైనా కిషోర్ని చంపింది ఎవరో కనిపెట్టి జైల్లో పెడతానని జేడీ కూడా పక్కాగా ప్లాన్తో శపథం చేసుకుంటుంది. ఆ తర్వాత చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేస్తుండగా ఒక చోట కిషోర్ ఆ భార్య కీర్తి వేసుకున్న కోట్ కనబడుతుంది. దానికి బ్లడ్ మరకలు కూడా ఉంటాయి. అక్కడున్న ఇన్స్పెక్టర్తో ఈ బ్లడ్ కిషోర్దా కాదా అని ఎంక్వైరీ చేయండి అని చెప్పి పక్కకు వచ్చేస్తారు. ఇదేంటి జేడి, అంతా తికమకగా ఉంది, అక్కడ బాడీ ఉంటే ఇక్కడ కోట్ ఉందేంటి, కీర్తి డెడ్ బాడీ కూడా ఎక్కడా కనిపించట్లేదు, నగల కోసం దోచారు అని అనుకున్నా కూడా చంపాల్సిన అవసరమేంటి, పోనీ అలా చంపిన కీర్తిని ఎందుకు చంపలేదు, కీర్తి డెడ్ బాడీ ఏమైనట్టు, కీర్తిని వాళ్ళు ఎక్కువ దూరం తీసుకెళ్లరు కదా అని అంటూ ఉంటాడు కేడి. అప్పుడు జేడీ కూడా నాకు అదే మిస్టీరియస్గా ఉంది, అసలు మనం ఎక్కడో లింక్ మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది అని జేడీ అంటూ ఉంటుంది. ఇక ఇలా కాదు, వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడితే ఏదైనా యూజ్ ఉంటుందేమో అని కేడి అనగానే అలాగే అంటూ వాళ్ళు రిటర్న్ బయలుదేరి కిషోర్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటారు. కిషోర్ వాళ్ళ తల్లిదండ్రులు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు మేం ఏం చెప్పి ఓదార్చినా మీరు విని ఊరుకోవడం తప్ప మీ బాధని ఏమాత్రం తీర్చలేదు. కానీ నిజంగా చెప్తున్నా, కిషోర్ని పొట్టన పెట్టుకున్న వాళ్ళకి శిక్ష పడేలా ఖచ్చితంగా చేస్తాను, నేను మాత్రం ఊరుకోను అని జేడీ అంటూ ఉంటుంది. అప్పుడు కిషోర్ తల్లిదండ్రులు ఇద్దరు జేడీ కేడీలని చూస్తూ ఇలా చెప్తూ ఉంటారు, మా జేడీ మేడం కేసుని ఇలా సాల్వ్ చేసింది, అలా సాల్వ్ చేసింది అని అంటూ చెప్తూ, మా కూతుర్ని మీలాగా పెంచినందుకు కిషోర్ రోజు తిట్టేవాడు, తను పెళ్లి చేసుకొని ఒక కూతుర్ని కని మీలాగా పెంచుతానని కూడా చాలాసార్లు చెప్పేవాడు అని కిషోర్ గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు. ప్లీజ్ సార్, కిషోర్కి ఖచ్చితంగా అన్యాయం జరగదు, హత్య చేసింది ఎవరో మేము కనిపెడతాం, మీకు కష్టంగా ఉన్న కాస్త మాకు వివరించి చెప్పండి అని అంటూ కీర్తితో కిషోర్ పెళ్లి చూపుల నుండి ఎంగేజ్మెంట్, ఆ తర్వాత పెళ్ళి, అరకు ట్రిప్ వరకే అన్ని విషయాలు అడుగుతుండగా అన్నీ చెప్తూ ఉంటారు వాళ్ళు. ఫస్ట్ కీర్తికి పెళ్ళి ఇష్టం లేదని అనుకున్నాం, కానీ ఆ తర్వాత ఆ అమ్మాయే ఫోన్ చేసి ఇష్టమని చెప్పడం, ఆ తర్వాత కిషోర్ కీర్తి కలిసినా కూడా ఆ అమ్మాయి ఇష్టం లేనట్టు దూరంగా ఉండడం, కానీ పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత మావాడు బాగానే చూసుకున్నా కూడా కీర్తి ఇష్టం లేనట్టు ప్రవర్తించడం అన్నీ చేసేది. ఇద్దరు ఉంటేనైనా ప్రైవేట్గా ఉంటేనైనా బాగా ఉంటారేమో అని హనీమూన్ ట్రిప్కి పంపించాలి అనుకున్నాం, కానీ మా వాడు కాశ్మీర్కి వెళ్దామంటుంటే కీర్తియే కావాలని అరకు ట్రిప్ ప్లాన్ చేసింది. నగలు వేసుకొని వెళ్ళే ప్లాన్ కూడా కీర్తిదే. మా వాడు చైన్, బ్రాస్లెట్, రింగ్ ఎన్నడూ పెట్టుకోలేదు. ఆ అమ్మాయి ఫోర్స్ చేయడం వల్ల పెట్టుకున్నాడు. వాడి ప్రాణాలకి ప్రమాదం వాటిల్లింది అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది వాళ్ళమ్మ. ఇక కీర్తి పైన డౌట్ మొదలవుతుంది. ఆ తర్వాత కీర్తి పేరెంట్స్ని కూడా ప్రశ్నించి కీర్తికి ఏదైనా లవ్ అఫైర్ ఉందా అని అడుగుతుండగా లేదు అంటారు. ఆ తర్వాత ఒక నెంబర్ చూపించి ఈ నెంబర్ ఎవరిది అని అడుగుతుండగా మా కంపెనీలో సూపర్వైజర్ది అని వాళ్ళ నాన్నగారు చెప్తూ ఉంటారు. అప్పుడు కీర్తికి అతనికి సంబంధం ఉందేమో అని మాకు డౌట్గా ఉంది అని JD అంటూ ఉంటుంది. అయ్యో మా అమ్మాయి అటువంటిది కాదు అని వాళ్ళిద్దరూ అంటూ ఉంటారు. మేము ఎంక్వైరీ చేస్తాం, మళ్ళీ అవసరం ఉంటే మిమ్మల్ని పిలుస్తాం అని అంటూ వాళ్ళని వెళ్ళగొట్టి సాధు సార్ దగ్గరికి వచ్చి వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ మొత్తం పూసగుచ్చినట్టు చెప్తారు. అప్పుడు బాధితురాలాగా ఉన్న కీర్తి ఇప్పుడు అనుమానితురాలైపోయిందా, పాపం తన ప్రాణం రిస్క్లో ఉందేమో అని అంటూ ఉండగా, లేదు సార్ నా మనసు చెప్తుంది కిషోర్ చావుకి కీర్తికి సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది, మేము ఆ వేలో ఎంక్వైరీ చేస్తాం, మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని JD అంటూ ఉండగా అలాగే అని సాధు ఒప్పుకుంటాడు. మీ ప్లాన్ ఏంటి అని అడగ్గా ఒక ఫేక్ వ్యక్తులని కిషోర్ మర్డర్ కేసులో అరెస్ట్ చేశామని ఫేక్ న్యూస్ టెలికాస్ట్ చేస్తే ఖచ్చితంగా భయంతో కీర్తి బాయ్ ఫ్రెండ్ ఆ మర్డరర్స్ ముగ్గురు బయటికి వస్తారు అనగానే అలాగే అని ఒప్పుకుంటాడు సాధు. మరి ఫేక్ న్యూస్ ఎలా టెలికాస్ట్ చేస్తారు అని అడగ్గా కౌశికి మేడం హెల్ప్ తీసుకుంటాం అని JD అంటూనే కౌశికి కాల్ చేస్తుంది. Thank you JD అని కౌశికి చెప్తుంది. It's my duty madam, Nishika తప్పు చేయలేదు కాబట్టే అలా మేము నిరూపించగలిగాం అని అంటూ పొలైట్గా మాట్లాడుతుండగా నా నుంచి ఏదైనా హెల్ప్ కావాలా, ఎందుకు కాల్ చేశారు అని కౌశికి అడుగుతుండగా కేస్ డీటెయిల్స్ అన్నీ చెప్పి ఇలా ఫేక్ న్యూస్ టెలికాస్ట్ చేయాలి అని చెప్తూ ఉంటుంది JD. ఏదైనా న్యూస్ నిజమని నమ్మితేనే మేము టెలికాస్ట్ చెయ్యం, కానీ కేస్ సాల్వింగ్కి చెప్తున్నారు కాబట్టి మేము టెలికాస్ట్ చేస్తాం అని అంటుంది కౌశికి. చెప్పినట్టే హాఫ్ అన్ అవర్ తర్వాత న్యూస్ టెలికాస్ట్ అవ్వడంతో కీర్తి పరుగు పరుగున వచ్చి అక్కడ హైవే మీద ఉన్న ఒక కార్ దగ్గర నిలబడి ఉన్న వ్యక్తికి పోలీసులకి కాల్ చేయమని చెప్పి కిషోర్ భార్య ప్రమాదంలో ఉంది వచ్చి రక్షించండి చెప్పగానే అలాగే అని వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు. ఫోన్ చేసి రమ్యకి ఇన్ఫర్మేషన్ అందించగా రమ్య JDకి చెప్తుంది. రమ్య కీర్తిని తీసుకురావడానికి వెళ్తే కేడి కీర్తి బాయ్ ఫ్రెండ్ని తీసుకురావడానికి వెళ్తారు. JD ఏమో ఆ మర్డరర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చితక బాధేసి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తుంది. ఇక కిషోర్ మర్డర్ గురించి బాధపడుతున్న కేడీకి పద కేసు సాల్వ్ చేద్దాం అని అంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేస్తుంటారు. ఇక దాంతో కీర్తి డ్రామా మొదలుపెట్టి నా వల్లే చనిపోయాడు, నేను నగలు పెట్టుకోవడం వల్లే కిషోర్ ప్రాణాలకి ప్రమాదం వచ్చింది అని అంటూ ఏడుస్తూ ఉండగా JD లాగిపెట్టి ఒక్కటి కొట్టి ఇప్పుడు నిజం చెప్పు అని అంటుండగా ఏంటి మేడం అంటూ ఉండగా ఇక JD కొన్ని పేపర్స్ చూపిస్తూ ఉంటుంది. కీర్తి బాయ్ ఫ్రెండ్కి తనకి ఉన్న రికార్డింగ్స్, స్క్రీన్ షాట్స్, లవ్ వ్యవహారం అంతా బయట పెడుతుంది JD. దాంతో వణికిపోతూ ఉంటుంది కీర్తి. ఇప్పుడు నిజం చెప్పు అని మళ్ళీ లాగిపెట్టి కొట్టగా అవును మేడం అని అంటూ నిజం ఒప్పేసుకొని సాధు ముందు దగ్గరికి తీసుకెళ్తుంది కీర్తిని JD. ఇప్పుడు చెప్పు నిజాలు అని JD అంటూ ఉండగా సైలెంట్గా ఉండిపోతుంది కీర్తి. ఏంటి నీ ప్రేమ వ్యవహారం ఎలా స్టార్ట్ చేయాలో చెప్తావా, లేకపోతే కిషోర్తో పెళ్లి చూపులు, పెళ్ళి, ఆ తర్వాత కిషోర్ని చంపాలని అరకు ట్రిప్ ప్లాన్ అన్నీ చెప్తావా అని JD నిలదీస్తుండగా మేడం నిజంగానే కిషోర్ని చంపాలనే నేను తను కలిసి ప్లాన్ చేశాం అంటూ ఉండగా నీకు పెళ్ళి ఇష్టమా అని కిషోర్ అడిగాడు కదా, అప్పుడు నిజం చెప్పొచ్చు కదా అంటూ ఉండగా అలా చెప్తే నా బాయ్ ఫ్రెండ్తో నా పెళ్ళికి మా వాళ్ళు ఒప్పుకోరు, అలా కాకుండా నేను భర్త లేని దాన్నైతే నా బాయ్ ఫ్రెండ్తో నాకు పెళ్లి చేస్తారు మా పేరెంట్స్, అందుకే చేశాను అని కీర్తి నిజం ఒప్పుకోగా JD ఉరిమే కళ్ళతో చూస్తుంది. ఇప్పుడు కీర్తికి JD వేసే శిక్ష ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.